హలో అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం దక్షిణాది మీద వివక్ష కొనసాగిస్తుంది అంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. దానికి కొన్ని ఉదాహరణలు ఏంటంటే తమిళనాడు అలాగే తెలంగాణ, ఏపీ నుంచి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో దాదాపు 100 రూపాయలు వెళ్తే, నేను సుమారుగా చెప్తున్నా, దాదాపు 100 రూపాయలు వెళ్తే మనకు వచ్చేది మాత్రం కేవలం 50 రూపాయలే. అదే బీహార్ అలాగే ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు 100 రూపాయలు ఆ రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే, కానీ ఆ రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బు ఎంతో తెలుసా? దాదాపు ఉత్తరప్రదేశ్కి 300 రూపాయలు, అలాగే బీహార్కి 900 రూపాయలు. అంటే మన దక్షిణాది 100 రూపాయలు వాళ్ళకి ఇస్తే మనకు వాళ్ళు ఇచ్చేది 50 రూపాయలు. కానీ ఉత్తరప్రదేశ్ వాళ్ళకి 100 రూపాయలు ఇస్తే ఉత్తరప్రదేశ్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఎంత వెళ్తుందో తెలుసా? దాదాపు 300 రూపాయలు. అదే బీహార్కి దాదాపు 900 రూపాయలు వెళ్తుందన్నమాట. అయితే ఇప్పటికే మనకి ఆర్థికంగా చాలా నష్టం జరుగుతుంది. ఏదైతే నార్త్ ఇండియన్స్ ఓవర్ పాపులేషన్ వల్ల మనం కట్టిన జిఎస్టీ డబ్బులన్నీ కూడా నార్త్ ఇండియాలో ఉన్న ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలే మన జిఎస్టీ మొత్తం ఆ నాలుగు రాష్ట్రాలే తింటూ ఉన్నాయి. అయితే ఇలాంటి సందర్భంలో సౌత్ ఇండియన్ స్టేట్స్కి మరొక పెద్ద గండం రాబోతుంది. ఆ గండం ఏంటి అంటే డీలిమిటేషన్. 2026లో కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ చేయటం అంటే, డీలిమిటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు, వాటిని జనాభా ప్రాతిపదికన కొంచెం పెంచుతారనమాట, ఎక్స్టెండ్ చేస్తారు. అంటే ఇప్పుడు 4 మండలాలకు ఉన్న ఒక ఎమ్మెల్యే 2 మండలాలకు, 3 మండలాలకు తీసుకొస్తారు. అలాగే ఎంపీలు కూడా పెద్ద కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి నియోజకవర్గ పరిధి. అయితే ఇప్పుడు 2 ఉండే చోట ఇంకొక ఎంపీని తీసుకొస్తారనమాట. దానివల్ల ఏంటంటే ప్రజాప్రతినిధుల మీద భారం తగ్గుతుంది. అలాగే జనాభా ప్రాతిపదికన ఎంపీ స్థానాలు పునర్విభజన చేస్తారనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే మన సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్రస్థాయి నష్టం జరుగుతుంది నార్త్ ఇండియాస్తో పోల్చుకుంటే. నార్త్ ఇండియాలో ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ జనాభా దాదాపు మన దేశ జనాభాలో సగం పైగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన తీసుకొచ్చినట్లయితే మన సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్రస్థాయిలో నష్టం జరుగుతుంది అనమాట. ఇప్పటికే ఆర్థికంగా తీవ్రస్థాయిలో నష్టపోతున్నాం. అంటే మన జిఎస్టీ కట్టే డబ్బులు ఎక్కువ నార్త్ ఇండియన్ స్టేట్స్ అనుభవిస్తుంటే, ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఈ నియోజకవర్గాల పునర్విభజన ఒకవేళ తీసుకొస్తే మన సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్రస్థాయిలో నష్టం జరుగుతుందన్నమాట. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని స్టాలిన్ గారు దక్షిణాది పార్టీలు దాదాపు 40 పార్టీల సమావేశంతో ఆయన ఒక పెద్ద సమావేశాన్ని, 4 పార్టీల యొక్క అధ్యక్షతతో ఒక పెద్ద సమావేశాన్ని అయితే ఏర్పరచబోతున్నారు. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన తమిళనాడు మంత్రి ఈవి వేలు ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని తాడేపల్లిగూడెంలో ప్రత్యేకంగా కలవడం జరిగింది. ఎందుకు కలిశారంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఏదైతే ఈ కేంద్రం చేస్తున్న డీలిమిటేషన్కి వ్యతిరేకంగా ఆయన పోరాడుతున్నారు కదా, అలాగే మన సౌత్ ఇండియన్ స్టేట్స్ మొత్తం పార్టీలన్నీ కూడా ఒక కట్టులో ఉండాలి. ఒకవేళ కట్టులో లేకపోతే మనకి భవిష్యత్తులో తీవ్రస్థాయిలో నష్టం జరుగుతుంది. మనం రాజకీయంగా కూడా అంటే ఇప్పటికే ఆర్థికంగా చాలా నష్టపోతున్నాం నార్త్ ఇండియన్ స్టేట్స్ వల్ల. ఇప్పుడు ఒకవేళ ఈ డీలిమిటేషన్ ప్రక్రియ జరిగితే మనకి తీవ్రస్థాయిలో నష్టం జరుగుతుంది. కాబట్టి అందుకోసం స్టాలిన్ గారు తన అధ్యక్షతన జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కర్ణాటక అలాగే ఏపీలో కొన్ని పార్టీలకి ఎవరైతే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఆయన ఇన్విటేషన్స్ ఇస్తున్నారనమాట. ఒక సమావేశాన్ని ఈ నెల మార్చి 22వ తారీఖున ఈ డీలిమిటేషన్కి వ్యతిరేకంగా సౌత్ ఇండియన్ స్టేట్స్కి నష్టం జరగకుండా, అంటే 1974 లెక్కల ప్రకారం ఈ యొక్క నియోజకవర్గాలు పునర్విభజన చేయాలి. ఒకవేళ 2011 కానీ మళ్ళీ ఇప్పుడు జనాభా లెక్కలు కొనసాగించి ఒకవేళ నియోజకవర్గాలు పునర్విభజన చేస్తే సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్రస్థాయిలో నష్టం జరుగుతుంది. కాబట్టి దీనిని వ్యతిరేకిస్తూ ఏదైతే డీలిమిటేషన్ ప్రక్రియను వ్యతిరేకిస్తూ సౌత్ ఇండియా యొక్క ప్రాధాన్యతను కాపాడటం కోసం స్టాలిన్ గారు ఒక మూవ్ తీసుకున్నారు. ఏంటంటే రాజకీయ నాయకులు ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇన్విటేషన్స్ ఇస్తే ఈ నెల 22వ తారీఖు ఆయన సభ నిర్వహించాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. మనందరికీ తెలుసు, సాక్షాత్తు ఆయన తన క్యాబినెట్లో ఒక మంత్రినే పంపించారు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారా? మరి తన పార్టీ నుంచి ఎవరైనా వ్యక్తిని, కీలకమైన వ్యక్తిని ఆ పార్టీ సభకి, అంటే ఆ యొక్క సమావేశాలకి తన పార్టీ నుంచి ఎవరినైనా పంపిస్తారా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ నుంచి ఎవరిని పంపించకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా హాజరు కాకుండా ఉంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నర్గా బీజేపీకి అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఆయన భావిస్తున్నట్లయితే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు స్టాలిన్తో జతకట్టారనుకోండి, బీజేపీ ఆయన టార్గెట్ చేయడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన మీద ఇప్పుడే సిబిఐ కేసులు కోర్టులో ఉన్నాయి కదా, వాటిని ఫర్దర్గా మూవ్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. మరి ఇలాంటి సంక్లిష్ట పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్ర పరిస్థితులకు అనుకూలంగా నడుచుకుంటారా, లేకపోతే ఆయన స్వప్రయోజనాలు చూసుకుంటారా అనేది ఇక్కడ ప్రశ్న. ఏదేమైనా కానీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాకపోతే ఆయన లోపాయికరంగా బీజేపీతో ఆయనకి సంబంధం ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఒకవేళ హాజరైతే ఆయన బీజేపీతో తెగదెంపులు చేసుకుంటారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. చూడాలి మరి మార్చి 22వ తారీఖు సభకు హాజరవుతారా లేదని. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.